హలో హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen kitchens అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేను నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వ్లాగ్లో అయితే మేము ఈవినింగ్ అయితే మాల్కి అయితే వెళ్ళామండి. ఈ మాల్ నేమ్ వచ్చేసి Mantra మాల్ అండి. మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. మా ఇంటి దగ్గరకు అన్నీ మాకు దగ్గరే అండి. మాల్స్ కానీ, ఫ్రూట్స్ మార్కెట్ కానీ, వెజిటేబుల్ మార్కెట్స్ కానీ అన్నీ దగ్గరలోనే ఉంటాయి మాకు. మాల్కి అయితే బాబునైతే తీసుకురాలేదండి, పాపనైతే తీసుకొచ్చాం. ఇద్దరిని తీసుకురావడం కష్టమని పట్టుకోలేం కదా ఇద్దరంటే. ఇంకా నడికొచ్చాక అటొకరు ఇక్కడ ఇక్కడొకరు పరిగెడతారని ఇంకా అమ్మాయిని అయితే తీసుకొచ్చాము. ఆ ఇద్దరు పిల్లలకి బయట తిరగడం అంటే చాలా సంతోషం అండి, చాలా సరదా అనమాట. ఇంట్లో ఒకరిని వదిలిపెట్టి ఒకరు వచ్చినా ఇద్దరు ఏడుస్తారండి పాపం. ఒకరిని తీసుకొచ్చిన బాబు అయితే ఏడ్చాడు పాపం మేము వస్తుంటే. ఇంకేం చేద్దామండి, ఇంకా టైం అయితే అలా ఉంది మనకైతే. ఇంక ఇక్కడైతే మాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా మా పాపకైతే కొన్ని గేమ్స్ అయితే ఆడిద్దామని ఇంకా ఇక్కడ కిడ్స్ది ఉంది కదండి, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇదైతే ప్లే జోన్ అంట అండి. ఇక్కడ త్రోబాల్, పిల్లలకి మినీ మినీ గుర్రము, ఆటో, ఇంకా చాలా ఉన్నాయండి గేమ్స్ అయితే ఈ ప్లే జోన్లో. మా అమ్మాయి అయితే ఇక్కడైతే బస్ అయితే ఎక్కింది. అది బస్సో మరి కారో అదైతే తెలియడం లేదు నాకైతే. మా పాప అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక్కడ చూడమంటున్నాను మా పాపకి, ఆమె చూడట్లేదు. చాలామంది వచ్చారండి ఫ్రైడే, ఇంకా వీకెండ్ కదా, ఇంకా అందరైతే వచ్చి పిల్లలతో బాగా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్ అయితే. డాష్ కార్డ్స్, డ్యాన్సింగ్ అన్నీ పిల్లలు అయితే చాలా ఉన్నాయండి ఇక్కడైతే. పెద్దవాళ్ళు ఆడేటివి కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇక్కడ ఇంకా బోలెడన్ని గేమ్స్ ఉన్నాయండి. Three D adventure, dancing car, dancing ray mini race ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా మాల్లో అయితే పిల్లలకైతే చాలా సరదాగా అయితే ఉంటుంది వీకెండ్ అయితే. ఇంకా ఇంకేంటండి విశేషాలు? మీ ఫ్రైడే ఎలా గడిచింది ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మా అమ్మాయి అయితే అక్కడ దిగమని రమ్మంటే రావడం లేదండి, అక్కడే కూర్చొని ఆడుతూనే ఉంది వాటితో అయితే. యాక్చువల్గా దీనికి కార్డ్ తీసుకోవాలంట అండి. దాని కార్డ్ రేట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుందంట. ఆ కార్డ్ తీసుకుంటే మనం ఆ కార్డుకి అలా దానికి స్వాప్ చేసుకుంటే అమౌంట్ అయితే కట్ అవుతుంది. ఏ గేమ్స్ అన్నా ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కలాగా ఉంటుంది అక్కడైతే. ఇంకా అంతే అండి. ఇక్కడైతే మా పాప అయితే ఐస్ క్రీమ్ అయితే తింటుంది ఇంకా మాల్లో అయితే. పిల్లలకి అలా సరదా బయటికి తీసుకెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మేమైతే ప్రతి వీకెండ్ అయితే తీసుకెళ్తామండి. ఈ వీకెండ్ అయితే పాపనైతే తీసుకొచ్చాం, ఇంకా నెక్స్ట్ వీకెండ్ అయితే బాబుని తీసుకురావాలి. మేమైతే ఆ కార్డుని అయితే తీసుకోవాలని అనుకుంటున్నాము. మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదండి, ఆడుకోవడం అయితే బాగా ఆడుకుంటారు ఆ గేమ్స్తో అయితే.
మా పాప కన్నా మా బాబాయ్ అంటే ఇంకా చాలా సంతోషంగా ఫీల్ అయ్యేవాడండి. ఈ గేమ్స్ని అయితే అస్సలు వదిలిపెట్టేవాడైతే కాడు. ఇక్కడైతే డాన్సింగ్ కార్ అండి అది. దా ఇదైతే కార్డులో అయితే ఇంక్లూడ్ అయితే అవ్వదంట అండి. దీనికి సపరేట్గా అయితే ఉంటుందంట. దీనికి త్రో బాల్కి సపరేట్ రేటింగ్స్ అయితే ఉంటాయంట. నెక్స్ట్ వీక్ అలా అయితే ప్లాన్ అయితే చేసుకోవాలండి ఇంకా కార్ తీసుకోవడము. ఇంకా ఫ్రైడే వ్లాగ్ అయితే ముగిసిందండి. ఇంకా సాటర్డే మార్నింగ్ అండి ఇది వ్లాగ్ అయితే. ఇక్కడైతే dosa అయితే వేసుకుంటున్నాం. ఇక్కడైతే పిండి అయితే కలుపుకుంటున్నాను నేనైతే. ఇంకా సాటర్డే మా బ్రేక్ఫాస్ట్ అయితే dosa అండి. Dosa అయితే వేసుకున్నాం. ఇంకా పల్లి చట్నీ వేసుకున్నాం. పల్లి చట్నీ అంటే బుడ్డల చట్నీ అంటారండి కర్నూలు స్లాంగ్లో అయితే. ఇంకా బుడ్డలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మార్నింగ్ అయితే లెవెన్ అయితే అయిందండి. ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. అందరైతే టిఫిన్ అయితే చేశారు మా ఇంట్లో. నేను ఒక్కదాన్నే టిఫిన్ చేయలేదు. ఇంకా పూజ చేసుకున్నాక ఇంకా టిఫిన్ అయితే చేయాలండి. నేను దేవునికి అయితే పూలతో అయితే అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. నేను ప్రతి సాటర్డే పూజ అయితే చేసుకుంటానండి. యాక్చువల్గా మాకు వెంకటేశ్వర్ల స్వామిని అయితే మేము సాటర్డే సాటర్డే పూజించుకుంటాము. పూజ అయ్యాక బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకొని తినాలండి నేను. ఇక్కడైతే dosa అయితే వేసుకుంటున్నానండి తినడానికి. నాకు పెళ్ళైన కొత్తలో ఫ dosa వేయడానికే రాదండి అసలు నాకు. చెప్పాను కదండి, త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వంటలు అయితే నేర్చుకున్నాను. రొట్టె ఒకటి రాదు నాకు, మిగతావన్నీ వస్తాయి. నాకు జొన్న రొట్టె, పూరి అయితే రాదండి నాకు. అవి రెండు అయితే నేర్చుకోవాలి. నేనైతే నేర్చుకుంటానండి, త్వరలోనే నేర్చుకుంటాను. ఇక్కడైతే మా పిల్లలు అయితే తేనె అయితే తింటున్నారండి. తేనె తింటే తొందరగా మాటలు అయితే వస్తాయి కదంట. మా బాబుకైతే మాటలు అయితే రావట్లేదు, అందుకోసమే తేనెతో అయితే ట్రై చేస్తున్నాము. ఇక్కడైతే ఇంకా మా పిల్లలకి అయితే flash కార్డ్స్ అయితే చూపిస్తున్నానండి. అవి వెహికల్స్వి చూపిస్తున్నానండి. వెహికల్స్, ఫ్రూట్స్ అయితే చెప్తున్నాను. మా పాప అయితే అక్కడ గొడవ పడుతుంది, చెప్పమంటే చెప్పట్లేదు. అల్లరి అయితే ఎక్కువ చేస్తున్నారు వీళ్ళిద్దరూ. ఇద్దరు అవి గుంజుకోవడం, లాక్కోవడం అలా అయితే చేస్తున్నారు. ఇద్దరు ఒకే చోట ఉంటే గొడవ ఎక్కువ పడతారండి. ఇంకా ఇంతటితో అయితే వ్లాగ్ అయితే ముగిసిందండి. అందరికైతే బాయ్ అండి.